లెక్కేసుకొని మాట్లాడినట్టేనా మరి? అదే అమరావతిలో మీరు కాపురాలు ఉంటున్నారు, మీ ఆడోళ్ళు ఉన్నారు, నీకు ఒక భార్య ఉంది, నీకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, వాళ్ళనంటే నువ్వు ఊరుకుంటావా? మేము అందరి మహిళల్ని వేసలన్న అందులో మీరు కూడా ఉన్నట్టే కదా. మిమ్మల్ని అంటే మీకు అంత రోషం లేకుండా బతుకుతున్నారా మీరు? మా ప్రకాశం జిల్లాకి ఏం చేసావని వస్తున్నావు నువ్వు? వెలుగొండ ప్రాజెక్ట్ అన్నావు, ఏం నీళ్ళు ఇచ్చావా? ఏమిచ్చావు? సినిమాలో డ్రామా చేసినట్టు ఒక గేటు పెట్టి వెళ్ళిపోయావు. సినిమా హాల్లో కూడా అంత డ్రామాలు చేయరు, అంతకు మించిన డ్రామా చేశావు నువ్వు ఇక్కడ. నీ తన నుంచి మా ప్రకాశం జిల్లాకి ఏమన్నా జరిగిందా? రోడ్లు వేసావా? ఏం చేసావని వస్తున్నావు మా పొదిలికి? మన రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించావు, అప్పులు పాలు చేసావు, అన్ని నాశనం చేసి ఏ మొహం పెట్టుకొని వస్తున్నావు మన పొదిలికి? Go back Jagan! Go back Jagan! Go back Jagan! మేమైతే తీవ్రంగా ఖండిస్తున్నాం. మా అమరావతి మహిళలకు క్షమాపణ చెప్పేదాకా మేము ఒప్పుకునే సమస్య లేదు. అది డౌన్ జగన్! క్షమాపణ చెప్పాలి, మహిళలకు క్షమాపణ చెప్పాలి. Down down Jagan! Down down Jagan! చెప్పాలి, చెప్పాలి. మహిళల్ని కించపరిచినటువంటి ఒక నాయకుడు అని నువ్వే మొహం పెట్టుకొని మళ్ళీ పర్యటన చేయాలని వస్తున్నావని మేము మహిళలను ఖండిస్తున్నాం దీన్ని. మా మహిళలకి అమరావతి రైతుల్ని వేసలతో పోల్చిన నువ్వు ఒక కనీసం క్షమాపణ కానీ ఇంకొక రకంగా కానీ నువ్వు డెబిట్ పెట్టలేని వాడివి. నువ్వే మొహం పెట్టుకొని మన పొదిలికి రావాలని వస్తున్నావు? రైతుల్ని మేము అన్యాయం చేశామని మాట్లాడుతున్నావు. నువ్వు చేసిన అన్యాయాలతో పోలిస్తే మేము చేసింది ఒక అన్యాయమా? మార్కాపురానికి ఏం ముద్రిచ్చావని వస్తున్నావు నువ్వు? పొదిలికి ఏం ముద్రిస్తున్నావని ఏం మొహం పెట్టుకొని వస్తున్నావు నువ్వు అసలు? మేమైతే దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. మా మహిళలు మాత్రం క్షమాపణ చెప్పేదాకా ఊరుకునే లేదు. ఈ నిరసన మాత్రం ఇలాగే కొనసాగుతూనే ఉంటది.
Go back Jagan! Go back Jagan! Go back Jagan!
Jagan! Go back Jagan! Go back Jagan! Down, down. Go back.
లెక్కేసుకొని మాట్లాడినట్టేనా మరి? అదే అమరావతిలో మీరు కాపురాలు ఉంటున్నారు, మీ ఆడోళ్ళు ఉన్నారు, నీకు ఒక భార్య ఉంది, నీకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, వాళ్ళని అంటే నువ్వు ఊరుకుంటావా? మేము అందరి మహిళల్ని వేసలన్న అందులో మీరు కూడా ఉన్నట్టే కదా. మిమ్మల్ని అంటే మీకు అంత రోషం లేకుండా బతుకుతున్నారా మీరు? మా ప్రకాశం జిల్లాకి ఏం చేసావని వస్తున్నావు నువ్వు? వెలుగొండ ప్రాజెక్ట్ అన్నావు, ఏం నీళ్ళు ఇచ్చావా? ఏమిచ్చావు? సినిమాలో డ్రామా చేసినట్టు ఒక గేటు పెట్టి వెళ్ళిపోయావు. సినిమా హాల్లో కూడా అంత డ్రామాలు చేయరు, అంతకు మించిన డ్రామా చేసావు నువ్వు ఇక్కడ. నీ తరపు నుంచి మా ప్రకాశం జిల్లాకి ఏమన్నా జరిగిందా? రోడ్లు వేసావా? ఏం చేసావని వస్తున్నావు మా పొదిలికి? మన రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించావు, అప్పుల పాలు చేసావు, అన్ని నాశనం చేసి ఏ మొహం పెట్టుకొని వస్తున్నావు మళ్ళీ పొదిలికి? Go back Jagan! Go back Jagan! Go back Jagan! మేమైతే తీవ్రంగా ఖండిస్తున్నాం. మా అమరావతి మహిళలకు క్షమాపణ చెప్పేదాకా మేము ఒప్పుకునే సమస్య లేదు. అది. డౌన్ జగన్! క్షమాపణ చెప్పాలి, మహిళలకు క్షమాపణ చెప్పాలి. Down down Jagan! Down down Jagan! చెప్పాలి, చెప్పాలి. మహిళల్ని కించపరిచినటువంటి ఒక నాయకుడు అని నువ్వే మొహం పెట్టుకొని మళ్ళీ పర్యటన చేయాలని వస్తున్నావని మేము మహిళలను ఖండిస్తున్నాం దీన్ని. మా మహిళలకి అమరావతి రైతుల్ని వేశ్యలతో పోల్చిన నువ్వు ఒక కనీసం క్షమాపణ కానీ ఇంకొక రకంగా కానీ నువ్వు డెబేట్ పెట్టలేని వాడివి. నువ్వే మొహం పెట్టుకొని మన పొదిలికి రావాలని వస్తున్నావు? రైతుల్ని మేము అన్యాయం చేశామని మాట్లాడుతున్నావు. నువ్వు చేసిన అన్యాయాలతో పోలిస్తే మేము చేసింది ఒక అన్యాయమా? మార్కాపురానికి ఏం ఉద్ధరించావని వస్తున్నావు నువ్వు? పొదిలికి ఏం ఉద్ధరిస్తున్నావని ఏం మొహం పెట్టుకొని వస్తున్నావు నువ్వు అసలు? మేమైతే దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. మా మహిళలు మాత్రం క్షమాపణ చెప్పేదాకా ఊరుకునే లేదు. ఈ నిరసన మాత్రం ఇలాగే కొనసాగుతూనే ఉంటది.